Patriji మహారాజ్కి ఆత్మ ప్రణామాలండి. PMC channel చూస్తున్న వాళ్ళకి కూడా ఆత్మ ప్రణామాలు. నా పేరు చల్లా శ్రీనివాసరావు, ఖమ్మం అండి. నేను పిఎంసి అంబాసిడర్గా ఉన్న హనుమంతరావు సార్ గారు నాకు ఒక 4 నెలల క్రితం అంబాసిడర్గా నన్ను పెట్టారు. PMC ఛానల్ వల్ల చాలా కుటుంబాలు కూడా సంతోషంగా ఉంటున్నాయి. చాలామంది PMC ఛానల్ చూసి ధ్యానంలోకి వచ్చేసి వాళ్ళ జీవితాలను మార్చుకున్నారు. ఈ PMC ఛానల్ ఇంకా ఇంకా అందరికీ, అన్ని కుటుంబాలకి, అన్ని దేశాలకి, అన్ని ప్రాంతాలకు వెళ్ళటానికి మనందరం కూడా చాలా సహాయం చేయాలి. ఈ PMC ఛానల్ నడిపించే బాధ్యత ప్రతి పిరమిడ్ మాస్టర్ది, ప్రతి గ్రామంలో ఉన్న ప్రజలందరిది కూడా. ఈ PMC ఛానల్ నడవాలంటే మనం మన చేతనైనంత సహాయం చేస్తుండాలి. ప్రతిసారి ఈ PMC ఛానల్ని మనకు అప్పచెప్పిండు. దీన్ని నడిపించాల్సిన బాధ్యత మనందరిది. కనుక నా వంతు సహాయంగా నేను ఎంతైనా కృషి చేస్తూనే ఉంటా. ఈ అంబాసిడర్గా సంవత్సరానికి 50,000 రూపాయలు కలెక్షన్ చేయాలని చెప్పి హనుమంతరావు సార్ గారు చెప్పారు. నేను తప్పకుండా ఆ పని చేస్తాను. ఇప్పుడు తీసుకొని 4 నెలలు అవుతుంది. సంవత్సరం లోపు నేను ఆ పని కంప్లీట్ చేస్తాను. Thank you.